Hello my dear aspirants, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక చాలా మంచి పుస్తకాన్ని పరిచయం చేయడానికి తీసుకువచ్చాను. చాలా చాలా వాల్యుబుల్ బుక్, చాలా అకౌంటబిలిటీ ఉన్నది, యాక్యురసీ ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి బుక్ ఇది. తెలంగాణ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అందరు చేతిలో వాళ్ళు రీడింగ్ టేబుల్ మీద ఉండాల్సిన బుక్కు ఈ బుక్కు. ఈ బుక్ పేరు తారీఖులలో తెలంగాణ. చూశారు కదండి, తారీఖులలో తెలంగాణ. ఈ బుక్ని రిలీజ్ చేసింది మన తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు, భాషా సాంస్కృతిక శాఖ వాళ్ళు ఈ బుక్ని రిలీజ్ చేయటం జరిగింది. అంటే ఇది ప్రభుత్వానికి సంబంధించిన అఫీషియల్ బుక్ కాబట్టి ఇన్ఫర్మేషన్ యాక్యురసీగా ఉంటుంది, ఇన్ఫర్మేషన్ అకౌంటబిలిటీ ఎక్కువ ఉంటుంది, వ్యాలిడిటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి తెలంగాణ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అందరూ కూడా నమ్మదగినటువంటి పుస్తకం అండి ఇది. చాలామంది ఈ పుస్తకాన్ని ఇంతకుముందు ఎవరైనా చదివి ఉంటే మాత్రం అదృష్టవంతులు. ఇప్పటి వరకు కూడా ఎవరైనా చదవకపోయినట్లయితే ఈ పుస్తకాన్ని మీరు కొనుక్కొనైనా మరి చదవండి. లైబ్రరీకి వెళ్ళి ఒకసారి చూడండి. ఈ పుస్తకంలో 1-2 పేజీలు చూడగానే మీకు అర్థమైపోతుంది, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది దీంట్లో. చూడండి, ఈ బుక్ని తెలంగాణ సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఈ కాలానికి సంబంధించిన సంక్షిప్త సూచికలు, అంటే మన తెలంగాణ హిస్టరీకి సంబంధించి నిజాముల చరిత్ర దగ్గర నుంచి కూడా కాకతీయుల కాలం నుంచి కూడా మొత్తం కూడా ఒక బ్రీఫ్గా వివరించడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ తారీఖుల్లో తెలంగాణ పుస్తకం అనేది సమకాలీన తెలంగాణ ఉద్యమానికి సంబంధించి, చరిత్రలోని ప్రధాన ఘట్టాలకు సంబంధించి, వ్యక్తులకు సంబంధించి సమాచారాన్ని అందించింది ఇది. ఈ ఉద్యమము మరియు చరిత్రను తెలుసుకునే వారికి, వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు కరదీపిక ఉంటుందనటంలో సందేహం లేదు. ఇది భాషా సాంస్కృతిక శాఖ వారు ముద్రించిన పుస్తకం. మనకి ఈ తారీఖుల్లో తెలంగాణ అనేది చూసినట్లయితే జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇలా నెలల వారీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ముఖ్య పద సూచిక అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. అనుబంధాలు, ఛాయాచిత్రాలు ఉన్నాయండి. చాలా అద్భుతమైన పుస్తకం అండి. ఈ పుస్తకాన్ని ఇంతకు ముందే చదివిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఇంక ఇప్పటివరకు ఎవరైనా చదవనట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని మీరు కొనుక్కోనైనా మీరు చదవాలి. ఎందుకంటే బుక్ కాస్ట్ 300 రూపీస్ ఉంది ఇది. అయినా కానీ మనం 4 రోజులు ఛాయ్ తగినంత లేదు విలువ, దీని విలువ. కానీ 300 రూపాయలు అనుకుంటున్నా కానీ దీని ఇన్ఫర్మేషన్ చాలా చాలా వాల్యుబుల్. తెలంగాణ గ్రూప్స్కి కానీ కానిస్టేబుల్ ఎస్ఐ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నెలల వారీగా ఇచ్చారు. చాలా చాలా వాల్యుబుల్ ఉంటుంది. చూద్దాం అసలు ఇందులో ఏముందో. ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ జనవరి 1వ తారీఖు చూసుకుంటే ఆరోగ్యలక్ష్మి పథకాన్ని 2015లో అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఆ రోజు ముకురాల రామారెడ్డి జన్మించారు. ఆయన సంబంధించి ఆరుట్ల కమలాదేవికి సంబంధించి జన్మస్థలం అంటే ఆ తారీఖున తెలంగాణకు సంబంధించి అది 1900 సంవత్సరమైనా, 2000 అయినా కానీ, 1800 అయినా కానీ ఆ తారీఖుల్లో ముఖ్యమైన సంఘటనలు ఇక్కడ తెలియజేయడం జరిగింది. చూసుకున్నట్లయితే ఇట్లా కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ నేను కొన్ని అండర్లైన్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మిలియన్ మార్చ్ ఎప్పుడు జరిగింది, మార్చి 10వ తారీఖు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఉండి డేట్స్తో సహా ఉందంటే తెలంగాణ గ్రూప్స్ కానీ, ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, ఎనీ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఒక యాక్యురసీ సోర్స్గా ఉపయోగపడుతుంది. చాలామంది చాలా పుస్తకాలు చదివారు, చాలా పబ్లికేషన్స్ పుస్తకాలు చదివారు, కానీ తెలంగాణ ఉద్యమానికి సంబంధించి మాత్రం ఒక ప్రాపర్ బుక్ అనేది లేదు. ప్రభుత్వం నుంచి అకాడమీ బుక్ ఉంది, కానీ దాంట్లో కూడా చాలా మిస్టేక్స్ ఉన్నాయి. అయినప్పటికీ ఇది తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ వాళ్ళు ఇన్ఫర్మేషన్ అంతా కూడా సేకరించి ఇవ్వడం జరిగింది. మిలియన్ మార్చ్ సంబంధించి మిషన్ కాకతీయ 12వ తారీఖు ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇట్లా ఇచ్చారు. ఇట్లా చూసుకున్నట్లయితే చూడండి, ఇక జూన్ 2 తెలంగాణ అవతరణ దినోత్సవం. దీనికి సంబంధించిన కంప్లీట్ 1947 జూన్ 2 భారతదేశానికి అధికారం అయిన బ్రిటిష్ ప్రభుత్వం లార్డ్ మౌంట్ బాటన్ ప్రకటించారు. అంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కూడా కొంచెం అక్కడక్కడ ఉంది. దీనికి సంబంధించి ఇదంతా మన తెలంగాణ వచ్చే వరకు ఏమేమి జరిగింది అనేది కూడా ఆ తారీఖుని ఇవ్వడం జరిగింది. ఇలా చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. ఇట్లా అన్నీ కూడా డిసెంబర్ వరకు. మళ్ళీ దీనికి సంబంధించిన ముఖ్య పదజాలాన్ని మీరు పరిశీలించినట్లయితే ఇక్కడ ఇండెక్స్ ఉంది. ఆయా పదాల చివరి మొదటి అంకె తేదీని చూపెడుతుంది. ఇక్కడ మొదటి అంకె తేదీని, రెండో అంకె నెలను చూపెడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉందో మనకి తెలియలేదు, కానీ ఈ ముఖ్య పదసూచిక చూసినట్లయితే మనకి ఏదైనా టాపిక్ కావాలంటే దానికి సంబంధించిన మనం చూసుకున్నట్లయితే డేట్స్ని చూసినట్లయితే చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఏదైనా ఒకటి మిషన్ భగీరథ ఉంది ఇక్కడ, అంటే ఇక్కడ ఎంత 8వ తారీఖు జూన్ నెల, అంటే మనం జూన్ 8వ తారీఖు చూసినట్లయితే సరిపోతుంది. చూడండి, జూన్ 8 మిషన్ భగీరథ జూన్ 8వ తారీఖు. దీనికి సంబంధించిన ప్రాజెక్టు పైలాన్ ఎప్పుడు స్థాపించారు, ఎన్నో తారీఖు ఓపెన్ చేస్తారు, అంతా కూడా ప్రతిదీ ఉన్నది. ఏదైనా తీసుకోండి, ఏ టాపిక్ తీసుకున్నా కానీ ఈజీగా ఉంటుంది. చాలా చాలా వాల్యుబుల్ బుక్ ఇది, మనకు సంబంధించింది ప్రతిదీ ఉన్నదండి. వరంగల్ డిక్లరేషన్కి సంబంధించి ప్రతిదీ డేట్స్తో సహా ఉంది. ఈ మధ్య కాలంలో జరిగిన తెలంగాణ గ్రూప్ 2లో వీటికి సంబంధించి వరుస క్రమాలు, డేట్స్ అవన్నీ కూడా అడగటం జరిగింది. చాలా పుస్తకాలు చాలా అక్కడ కీ పేపర్ కూడా చాలా డిఫరెంట్గా రావడం జరిగింది. ఒకళ్ళు రైట్ అనుకున్న ఆన్సర్ మరొకరికి తప్పైంది. సో అటువంటి సందర్భంలో మనం కోర్టు కేసులు ఏమైనా వచ్చినప్పుడు కూడా రెఫరెన్స్గా ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. మనం ప్రూఫ్గా కూడా చూపెట్టవచ్చండి ఈ పుస్తకాన్ని. చాలా చాలా బాగుంది. నేనైతే చదివాను, నా దగ్గర చదువుతున్న పిల్లలని, మెంటర్షిప్ ఇస్తున్న పిల్లలతో కూడా చదివించాను. చాలా బాగుంది. ఇప్పటి వరకు ఇవి కొన్ని కంటే కంటెంట్ని వీడియోస్ రూపంలో మీకు అందించడం జరిగింది. ప్రజెంట్ నోటిఫికేషన్లు ఏమీ లేవు కావున మంచి పుస్తకాలను కనుక పరిచయం చేసినట్లయితే కాంపిటేటివ్ అభ్యర్థులందరూ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను దీన్ని హైలైట్ చేసి చూపించడం జరిగింది. ఇది వేరే పబ్లికేషన్ బుక్ కాదండి, ప్రభుత్వానికి సంబంధించిన బుక్, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మరి మన తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి, తెలంగాణ చరిత్రకు సంబంధించి చాలామంది వ్యక్తుల పేర్లు చదివాము, విన్నాము, కానీ వారి యొక్క రియల్ ఇమేజ్లు అయితే మనకి తెలియవండి. చూడండి, తెలంగాణ ప్రముఖులు ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క రియల్ ఇమేజెస్ ఇవి. వీళ్ళని చూసినట్లయితే, వాళ్ళ రియల్ ఇమేజ్ చూసినట్లయితే వాళ్ళు ఏమేమి చేశారో ఈజీగా మనకి మైండ్లోకి వచ్చేస్తుంది. కాబట్టి మనం సరైన ఆన్సర్ను కూడా మనం గుర్తించగలం. వీళ్ళందరూ కూడా తెలంగాణ ప్రముఖులు. మరి తెలంగాణలో ఉన్న కట్టడాలు, ప్రముఖ కట్టడాలు ఉన్నాయండి. దానికి సంబంధించి తెలంగాణకు సంబంధించి లోగోలు, రాజముద్ర కావచ్చు, కళ్యాణ లక్ష్మి పథకం లోగోలు, ఆ లోగోలు ఏమేమి కంటెంట్ ఉంది, తెలంగాణకు సంబంధించిన చిహ్నాలు, రాష్ట్ర చిహ్నాలు, ప్రధాన సంఘటనలు, ఆపరేషన్ పోలో కావచ్చు, మూసి వరదలు కావచ్చు, భూదానోద్యమం కావచ్చు, మిలియన్ మార్చ్, సాగరహారం, ఉస్మానియా విద్యార్థుల దీక్ష, గొర్రెల పంపిణీ కార్యక్రమం, ఇవన్నీ కూడా రియల్ ఇమేజెస్ అండి. చాలా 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 వాల్యుబుల్ బుక్ ఇది. ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా చదవాల్సిన పుస్తకం ఇది. ఇది చదివినట్లయితే దాదాపు కనీసం ఒక 40 మార్క్స్ కవర్ అవడానికి అవకాశం ఉంది. డేట్స్ కావచ్చు, డేట్స్తో పాటు దానికి సంబంధించిన సంఘటనలు కూడా ఉన్నాయి, ఎవరు ఏం చేశారనే సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి చాలా చాలా వాల్యుబుల్ బుక్ ఇది. మీరు దీని యొక్క టైటిల్ పేజు చూడండి, ఒకసారి కవర్ పేజ్ చూడండి. తారీకుల్లో తెలంగాణ, తారీకుల్లో తెలంగాణ అనే బుక్ భాషా సాంస్కృతిక శాఖ వారు, తెలంగాణ ప్రభుత్వం వారు ముద్రించిన పుస్తకం ఇది. చాలా బాగుంది బుక్. కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ ఉంది ఇది. మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా లైబ్రరీస్ దగ్గరలో ఉన్నట్టయితే వాళ్ళు పుస్తకాన్ని చూడండి. 1-2 పేజీలు చూడగానే మీకు అర్థమవుతుంది, అయ్యో ఎందుకు ఇంతవరకు మనకి ఈ పుస్తకాన్ని మనం చదవలేకపోయాను, ఎందుకు ఇది ఈ బుక్ మనకు తారసపడలేదు, దీన్ని చదివితే బాగుండదని మీకు అనిపిస్తుంది. ఇంకా ఫిబ్రవరికి సంబంధించి శ్రీకృష్ణ కమిటీకి సంబంధించిన వివరాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎగ్జాంపుల్స్ అండి, మీకు తెలియడం కోసం, అంటే పుస్తకంలో ఏమేమి ఉన్నాయి, ఏంటి ఏంది అనేది మీకు తెలియటం కోసం నేను ఓపెన్ చేసి చూపించడం జరిగింది. చాలా చాలా బాగుంది. చేనేత లక్ష్మీ పథకం ఇక్కడ 7వ తారీఖు ఉంది. ఇది వచ్చేసి ఆగస్ట్ నెలకు సంబంధించి. చాలా చాలా వాల్యుబుల్ పుస్తకం, చదవండి ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Okay, thank you very much. ఈ వీడియోని మొదటిసారి చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా Indian history, Telangana history, AP history, Indian polity ప్లేలిస్ట్లో ప్లేలిస్ట్ వైజ్గా నేను పొందుపరచడం జరిగింది. కావాల్సిన వారి వీడియోస్ని చూడండి. Thank you very much.